Hello అందరికీ, దోసకాయ పప్పు ఈరోజు నేను ఇంట్లో చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా అయింది. ఫంక్షన్లలో మనం తింటూ ఉంటాం కదా, ఎక్కడన్నా అన్నదానం చేసినప్పుడు కానీ అక్కడ ఎంత టేస్టీగా ఉంటుందో కదా, అంత టేస్ట్తో మనకి ఇంట్లో రావాలి అంటే ముందుగా ఒక కప్పు కందిపప్పుని తీసుకొని అందులో ఒక పెద్ద సైజ్ టమాటోని యాడ్ చేసుకున్నాను. ఒక చిన్న సైజ్ ఆనియన్ని కట్ చేసుకొని ఉడకడానికి పెట్టేశాను. అప్పటి వరకు ఒక దోసకాయని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీ దగ్గర డ్రమ్ స్టిక్స్ ఉంటే వేసుకోండి, నా దగ్గర ఇప్పుడు లేవు మునక్కాయలు కాబట్టి నేను యాడ్ చేసుకోవట్లేదు. ఇలా కొం కాస్తంత లావుగానే కట్ చేసుకోండి. అవి ఉడికిన తర్వాత కాస్త సన్నబడతాయి కాబట్టి ఇలా పక్కన పెట్టుకోండి. అప్పటి వరకు మనకి పప్పు కూడా ఉడికిపోయింది. చూసారా, ఇలా వాటర్ వాటర్ని ఉన్న వాటర్ అందులో పప్పులో ఉన్న వాటర్ని సపరేట్ చేసుకున్న తర్వాత ఇలా స్మాష్ చేసుకోండి. అప్పుడే మనకి పప్పు అనేది మెత్తగా అవుతుంది, పలుకు పలుకు లేకుండా. నేను ఇక్కడ ఒక గోలీ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకున్నాను. ఆ రసాన్ని తీసి పప్పులో వేసుకున్నాను. ఇప్పుడు చూసారా, మనకి ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంత వాటర్ వేసుకొని పెట్టుకోవాలి. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక గిన్నెని పెట్టుకొని అందులో పప్పుకి కాస్త ఆయిల్ అయితే సరిపోతుంది. జీలకర్ర, ఆవాలు, ఒక రెండు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. కచ్చాపచ్చాగా దంచిన ఒక ఏడెనిమిది రెబ్బల వెల్లుల్లిని యాడ్ చేసుకున్నాను. ఒక రెండు రెబ్బల కరివేపాకు, కాస్తంత పసుపు. మనం పప్పు ఉడకడానికి పెట్టినప్పుడు కూడా పసుపు వేసుకుంటాం, కానీ ఇలా కూడా వేసుకోవడం వల్ల మనకి కలర్ అనేది చాలా బాగా ఉంటుంది. అలాగే రెండు ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. ఇవి వేగేంత వరకు ఉంచి అందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఇలా మనం దోసకాయ పప్పులో వేయడం వల్ల చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇందులోకి మునక్కాయ యాడ్ చేసుకుంటే కూడా బాగుంటుంది, కానీ ఇప్పుడు నా దగ్గర ప్రెజెంట్ లేవు కాబట్టి ఇలా ఉన్నదానితో దోసకాయ పప్పులాగా ఇలా చేస్తున్నాను. కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. నేను రెగ్యులర్గా ఇది చేస్తూ ఉంటాను. ఈ స్మెల్తోనే మా ఇంట్లో వాళ్ళు ఏం చేస్తున్నావని అడుగుతారు నాకు ఖచ్చితంగా, అంత బాగుంటుంది ఈ పప్పు అయితే. ఇంకా మనం ముందుగా స్మాష్ చేసుకున్న పప్పుని ఇందులోకి వేసుకొని కాస్తంత వాటర్ని ఎక్కువగానే యాడ్ చేసుకోండి, ఎందుకంటే దోసకాయ ఉడకడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి. ఇంకా ఇలా కలిపేసుకొని ఇక ఇలా పల్చగా ఉంటే అది దోసకాయ ఉడికేంత వరకు కొంచెం గట్టి పడుతుంది. ఇంకా టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోండి. అలాగే పుదీనా, కొత్తిమీర మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. ఇంకా కాసేపటి ఇలా ఉడకనివ్వండి. మరుగుతున్నప్పుడు అందులోకి కారాన్ని యాడ్ చేసుకోవాలి మనం, అప్పుడే మనకి కలర్ అనేది బాగా వస్తుంది కాబట్టి.
ఇలా కలుపుకొని ఇంకోసారి మూత పెట్టి ఉడకనివ్వండి ఇంకా కాసేపు. అందులోకి మధ్యలో మధ్యలో మనం కొత్తిమీర, పుదీనాని యాడ్ చేస్తూ ఉంటే చాలా బాగా వస్తుంది స్మెల్. కాబట్టి ఇలా మధ్యలో మధ్యలో యాడ్ చేయండి, ఒకేసారి యాడ్ చేయకుండా. ఇలా ఇంకా అయిపోతుంది. ఇప్పుడు మనం దోసకాయల్ని ఉడికించడానికి కాస్త టైమే పడుతుంది కాబట్టి ఇలా మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికించండి. కాస్త ఓపెన్ పెట్టారంటే గుమగుమలాడిపోతుంది ఇల్లంతా. చూసారా ఎంత బాగా చాలా రుచికరమైన దోసకాయ పప్పు. ఇలాంటి రెసిపీస్ మీకు ఇంకా కావాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి.